నమస్తే, నేను మీ సతీష్. అన్నా చెల్లెళ్ల పంచాయతీ అమిత్ షా చెంతకి, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ప్రధానంగా ఏదైతే ఒకవైపున జగన్మోహన్ రెడ్డి కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ల కోసం తిరుగుతూ ఉంటే ఆయనకు అపాయింట్మెంట్ దొరకట్లేదు. మరి షర్మిల కూడా ఈ రోజున కేంద్ర పెద్దలు అమిత్ షాని కలవబోతా ఉన్నారు. ఈ క్రమంలో అసలు వీళ్ళిద్దరి ఢిల్లీ పర్యటనలు ఏ విధంగా చూడొచ్చు, ఈ రకమైనటువంటి చర్చల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా అన్నా చెల్లెళ్ల పంచాయతీ అమిత్ షా చెంతకి, మరి ఒకవైపున అన్నా ఢిల్లీ ప్రయాణం జరుగుతా దానికి అన్నీ కూడా సమాయత్తం అవుతున్నట్టు కనిపిస్తుంది. చెల్లెలు కూడా ఢిల్లీ పర్యటన అంటా ఉన్నారు. ఈ ఇద్దరు పంచాయతీని అమిత్ షా దగ్గర పెట్టబోతున్నారా? ఏం జరగబోతుంది? అసలు షర్మిల కూడా అమిత్ షాని కలవడానికి కారణాలు ఏమిటిగా భావించవచ్చు?
కేంద్ర హోంమంత్రి అమిత్ షా సెటిల్మెంట్లు కూడా చేస్తున్నారా అంటే, అన్నా చెల్లి పంచాయతీ అంటే ఆ పంచాయతీ చేయాల్సింది ఎవరు? విజయమ్మ. విజయమ్మ కూర్చోబెట్టుకుని వాళ్ళిద్దరు సమస్య పరిష్కారం చేసుకుంటే ఆ కుటుంబం పంచాయతీ సెటిల్మెంట్ అయిపోతుంది. ఇదేదో రాజకీయ పంచాయతీ. ఎవరు అమిత్ షా దగ్గరికి వెళ్తున్నది ఏంటయ్యా అంటే, ఇక్కడ కేంద్ర బీజేపీ పెద్దల దగ్గరికి అన్న ఒకసారి వెళ్ళబోతున్నాడు, చెల్లి ఆల్రెడీ ఇప్పటికే వెళ్ళిపోయింది అంటున్నారు. రేపు ఎల్లుండో అటు కాంగ్రెస్ పెద్దల్ని కలుస్తూ సోనియా ఖర్గే, తర్వాత ఇక్కడ వీళ్ళను కూడా మోడీ షాలను కూడా కలుస్తుంది షర్మిల అంటున్నారు. షర్మిల ఢిల్లీ టూర్ని మనం ప్రత్యేక హోదా దీంట్లో చూడాలి. ఆమె ఏంటి ప్రత్యేక హోదా నినాదం ఎత్తుకుంది, ఎందుకు తేలేకపోయావు జగనన్న అని అడుగుతుంది. బీజేపీకి బానిస ఎందుకు అయ్యావని ప్రశ్నిస్తోంది. అక్కడ ఢిల్లీ కేడీ పరిస్థితి ఏంటి, ఇక్కడ తాడేపల్లి కేడీ పరిస్థితి ఏంటి అంటుంది. అంటే మోడీని కేడీ అనేసింది. షర్మిల ధైర్యం, షర్మిల తెగువ చూస్తుంటే నీకు కేసీఆరే గుర్తొస్తాడు. కేసీఆర్ కూడా అలాగే అంటాడు, ఎవరిని మోడీయా బోడియా అన్నాడు. అట్లా ఈమెంటి ఢిల్లీ కేడీ తాడేపల్లి కేడీ కలిసి ప్రత్యేక హోదాని భూస్థాపితం చేస్తారని క్వశ్చన్ చేస్తున్న దీంట్లో ఇప్పుడు రేపు ఆమె వెళ్ళి ఆ హోదా గురించి ఏదో దీక్ష కూడా చేస్తుంది అంటున్నారు. ఎక్కడ?
ఢిల్లీలో.
ఢిల్లీలో ఇరవై నాలుగు గంటలు, మరి వాళ్ళ అన్నలాగా నలభై ఎనిమిది గంటలు కూర్చుంటుందో చూడాలి. వీళ్ళంతే, వీళ్ళు పెట్టుకునేది అవర్స్ దీక్ష చేస్తూ ఉంటారు. గతంలో దీక్షలు చేసావు కదా అన్న, మరి ఎందుకని తేలేకపోయావు అని అడిగింది కదా. ఇప్పుడు ఏపీ భవన్కి మరి అన్న ఆదేశాలు ఇచ్చాడంట. ఏమని? నిరసనలు చేయటానికి వీల్లేదు, మా చెల్లైనా సరే మీరు ఏపీ భవన్లో మీరు ఆమెకేమీ పర్మిషన్ ఇవ్వద్దు అని.
అదే
చూడాలి మరి అక్కడ ఏ ఉద్రిక్తతలు వస్తాయో. షర్మిల ఏదైనా చేయగలదు, ఎందుకంటే ఇతను మొండి అయితే షర్మిల జగమొండి.
జగన్మోహన్
అసలు రాజశేఖర్ రెడ్డి డూప్ అన్నమాట. ఎవరు? షర్మిలను చూస్తే అసలు ఎంతకైనా వెళ్ళిపోతుంది ముందుకు, బుల్డోజ్ చేసేస్తుంది అనమాట. మనం చూసాం తెలంగాణలో కేసీఆర్కి ఎట్లా షేకింగ్ వచ్చిందో మనం చూసాం. ఏది అసలు ఆమె క్యారవాన్ అవన్నీ పగలగొట్టినప్పుడు నీకు ట్రాలీ వెహికల్ వచ్చి లాక్కుపోయే పరిస్థితి. ఆమె డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరింది ప్రగతి భవన్ ముట్టడికి. పోలీస్ స్టేషన్లో పెడితే విజయమ్మ పోయి పోలీసులు కొట్టినంత పని చేసింది. ఏమిట్రా ముఖ్యమంత్రి కూతుర్ని స్టేషన్లో పెడతారా అని. అంటే ఎక్కడ దాకా అయినా వెళ్ళే షర్మిల రేపు హోదా దీక్ష కోసం ఢిల్లీలో ఏం చేస్తుంది అనేది ఇవాళ మనం ఆలోచించాలి. ఆమె పనిలో పనిగా హోంమంత్రిని ఎందుకు గెలుస్తోంది? ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, విభజన చట్టం అంశాలు, ప్రత్యేక హోదా కన్సర్న్డ్ హోమ్ మినిస్టరే, అది వేరే విషయం. అది కాదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే భద్రత, షర్మిల ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉంది అని చెప్పి ఆల్రెడీ తెలుగుదేశం నాయకుడు అయ్యన్న పాత్రుడు ఇప్పటికే కేంద్రానికి అలర్ట్ చేశారు. అతనికి జగన్మోహన్ రెడ్డికి తల్లి లేదు, చెల్లి లేదు, బాబాయ్ లేదంటూ వివేకానంద రెడ్డి లాస్ట్ ఎలక్షన్ ముందు హత్యని ప్రస్తావిస్తూ షర్మిలకి ఏదన్నా జరిగితే మాత్రం మళ్ళా ఆ నేరం కూడా నారాసుర రక్త చరిత్రను రాస్తారండి, కాబట్టి ఆమెకి మీరు కేంద్ర ప్రత్యేక బలగాలు భద్రత కావాలని ఆయన అలర్ట్ చేశాడు. డీజీపీ రఘురా రఘువీరారెడ్డి కూడా డీజీపీకి లెటర్ రాశాడు. ఏమని, వన్ ప్లస్ వన్కి ఎందుకు తగ్గించారు, ఫోర్ ప్లస్ ఫోర్ ఉండాల్సింది అని క్వశ్చన్ చేశాడు. సీఎం ఆదేశాలతో తగ్గించారా అన్నట్టుగా ఉందన్నమాట. అంటే చెల్లి భద్రత తగ్గించమన్న అన్నని నువ్వు ప్రపంచంలో చూసావా? ఇప్పుడు దానికోసం అమిత్ షాని కలిసినప్పుడు అమిత్ షా వేసే ప్రశ్న ఏంటి షర్మిలని, ఏమ్మా ఏంటి నీకు సెక్యూరిటీ ప్రాబ్లం ఏదన్నా ఉందా? నీకు తెలుసు సతీష్, నీకు పుత్తూరులో మన చిత్తూరు పెద్దిరెడ్డి బాధితుడు ఒక ఆయన ఉన్నాడు అక్కడ, ఎవరు, రామచంద్ర యాదవ్. ఆయన అసలు ఒక పార్టీయే పెట్టుకున్నాడు. ఆయన ఇంటి మీద పడి ధ్వంసం చేసి ఇప్పటికి కూడా అతని ప్రాణాలకు భద్రత లేదు. పుంగనూరులో అతను పోరాటం చేస్తున్నాడు. అతను అమిత్ షాని కలిశాడు. కలిసి నాకు భద్రత కావాలని అంటే అతనికి ప్రత్యేక భద్రత కల్పించింది కేంద్రం. నీకు why category ఏదో ఇచ్చారు. ఇప్పుడు షర్మిలకు కూడా ప్రత్యేక భద్రత మరి కల్పించే అవకాశం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాడంటే అని నువ్వు అడగచ్చు. చెల్లంటే మరి ఇవన్నీ ఉన్నాయి కదా. ఆయన రేపు వెళ్తుంది, రాజ్యసభ సభ్యత్వాలు ఉన్నాయి, మూడు సీట్లు ఖాళీ అయితే అతనికి నిద్రపడతల్లా. అతనికి ఏంటి, కళ్ళు మూస్తే తెలుగుదేశం పంచుమర్తి అనురాధ అది గుర్తొస్తుంది అనమాట. ఆ శాసన మండలి నీకు ఎం ఎమ్మెల్యే కోటా నుంచి శాసన మండలి ఎన్నికల్లో ఏ విధంగా అనురాధ గన్ షాట్గా వాళ్ళ క్యాండిడేట్ల కన్నా ముందే గెలిచింది. రేపు రాజ్యసభ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం అభ్యర్థిని నిలబెడితే ఈయన చీటీ చించేసిన పాతిక మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఆల్రెడీ ఒక ఇరవై మంది తెలుగుదేశం వాళ్ళు, నలభై ఐదు నలభై ఏడు మందితో గన్ షాట్గా తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తుందేమో. కాబట్టి రాజ్యసభ సీటు మీకు ఇస్తాం, మీరు తెలుగుదేశాన్ని కంటెస్ట్ చేయకుండా చూడండి అనేదో అభ్యర్థించడానికి వెళ్తున్నాడనే ఒక ప్రచారం ఉంది. నెక్స్ట్ అసలు విషయం ఏంటంటే షర్మిల మోడీని తిట్టింది.
ఏది కేడీ, ఢిల్లీ కేడీ అని తెగ తిడుతోంది మోడీని. షర్మిలకు భయం లేదు, ఇతనికి భయపడుతున్నాడు. ఏది మా చెల్లికి నాకు సంబంధం లేదు, మా చెల్లి మిమ్మల్ని తిట్టినా మళ్ళీ లేనిపోయింది మీరు నా మీద కంటు పెట్టుకుని నా కేసులు ఎక్కడ కదిలిస్తారో, ఎలక్షన్ లోపు నా కేసుల్ని మీరు అంటుకోవద్దు. అది కొంచెం మా తమ్ముడు కేసు కూడా రేపేదో ఉంది, ఐదో తారీఖు సునీత వేసిన పిటిషన్ వస్తుంది, ఇది అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయమని. ఆ కేసు విషయంలో కూడా నా తమ్ముడు మరి లోపలికి వెళ్ళిన అక్కడ కడప పార్లమెంటుకి ఇప్పుడు ఇంకో అభ్యర్థి నేను ఎక్కడ చూసుకుంటాను, నాకు అసలు అభ్యర్థులే దొరకట్లేదు కాబట్టి అవినాష్ జోలికి కూడా వెళ్ళొద్దు అనేటటువంటి ఏదో ప్రాధేయపడటానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నట్టుగా మనం అనుకుంటున్నాం. హోదా కోసమో లేకపోతే విభజన చట్టం అంశాల కోసమో కాదు కదా, అది ఏనాడు ఆయన అడగలేదు కదా. అదేదో మీడియాకి మనకేదో ప్రెస్ రిలీజ్లో మనం చదువుకోవటం తప్ప ఆయన ఇంతవరకు ఇరవై రెండు మంది లోక్సభ, పది మంది రాజ్యసభ, ముప్పై ఒకటి ముప్పై రెండు మందితో ఎంపీలు ఉన్నా కూడా సెల్ఫ్ బెనిఫిట్స్, పార్టీ బెనిఫిట్స్ కోసమే తప్ప స్టేట్ బెనిఫిట్స్ కోసం ఆయన ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటనలు అన్నా చెల్లి ప్రకంపనలు సృష్టిస్తోంది. ఏం జరుగుతోంది ఏంటి అనేది ఢిల్లీలో అయినను పోయి రావలే హస్తినకు. అప్పుడు కురుక్షేత్రంలోనూ నువ్వు అదే విన్నావు, ఇప్పుడు రాబోయే కురుక్షేత్రంలోనూ అయినను పోయి రావలే హస్తినకు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే షర్మిల ys jagan ఇద్దరి ఢిల్లీ పర్యటనలు మాత్రం ప్రస్తుతం రాజకీయంగా అయితే ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. మరి ఈ పంచాయతీ అమిత్ షా ముందు ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది అనేటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.